Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్లో వచ్చేసి మా పాప కోసం అండ్ మా బాబు కోసం స్నాక్స్ చేశాను. రేపు సండే కదా, ఇక హాస్టల్కి అయితే కంపల్సరీగా వెళ్ళిపోతాను అనమాట. సో అందుకోసం అనేసి వాళ్ళకి ఇష్టమైన స్నాక్స్ అయితే వేసిన. ఏంటో అండి, పిల్లల్ని హాస్టల్లో వేసినాం కానీ వాళ్ళు వెళ్ళి 2 ఇయర్స్, మా బాబు వెళ్ళి 2 ఇయర్స్ అవుతుంది, పాప వెళ్ళి 1 ఇయర్ అవుతుంది. కానీ హాస్టల్ ఫుడ్కి ఇంకా కూడా అలవాటు అయిపోతలేరండి. అదే నా బాధ అంతా కూడా. ఎంత ఎంత బిజీగా ఉన్నా కానీ సండే మాత్రం ఖచ్చితంగా పిల్లల దగ్గరికి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇక ఇదే తినేసి ఈ ఫుడ్ను వాళ్ళు 1 వీక్ వరకు ఉంచుకుంటారు పాపం. అంటే ఏదైనా ఫుడ్ బాగాలేకపోయినా, స్నాక్స్ బాగాలేకపోయినా ఇక ఇవే తినేసి ఉంటున్నారు. ఆ క్యాంటీన్లో కొనుక్కొని తినమంటే అట్లా కూడా అస్సలకే తినరన్నమాట. ఇక ఈరోజైతే మీకు ఒక స్నాక్స్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. అదేంటంటే ఫస్ట్ నేను ఇప్పుడు ఒక హాఫ్ కేజీ వరకు మైదా పిండి తీసుకున్నా. మైదా పిండిని మంచిగా జల్లించుకోవాలి. నేను ఫ్రెష్గా తీసుకున్నదే, డిమార్ట్లో తీసుకుంటే నాకు ఒక అది నమ్మకం అన్నమాట. ఇక బయట ఎక్కడ తెచ్చినా నాకు నచ్చదండి, డిమార్ట్లోది మాత్రమే నచ్చుతుంది. ఇక తర్వాత మంచిగా ఒక హాఫ్ కేజీ వరకు మైదా పిండి తీసుకొని అందులో టేస్ట్కి సరిపడా ఓ 2 టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఓ టీ స్పూన్ వరకు వాము, ఈ వామును కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం కారం పొడి ఇవన్నీ కూడా వేసేసుకోవచ్చు. ఇవంటే మా బాబుకు చాలా చాలా ఇష్టం అండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇక కొంచెం కారం పొడి కూడా వేసేసి ఇందులో మెయిన్గా మర్చిపోకుండా వేయాల్సింది కాచి వేడివేడిగా ఉన్న ఆయిల్ని అయితే ఖచ్చితంగా వేయాలండి. ఇలా వేయడం వల్ల ఇవి చాలా క్రిస్పీగా నోట్లో వేస్తే కరిగిపోతాయి అన్నమాట. అదే ఒకవేళ ఈ ఆయిల్ వేయకపోతే మీరు చల్ల ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఈ ఆయిల్ వేస్తే ఇంకెక్కువ మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా వేడివేడి నూనె కనుక వేస్తే చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయన్నమాట. అందుకోసం అనేసి వేడివేడి ఆయిల్ కానీ నెయ్యి కానీ కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఆయిల్ అంతా పిండికి పట్టించాలి. పిండికి పట్టించిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ముద్దలాగా ఫామ్ కావాలన్నమాట. ఇట్లా ఫామ్ అయితే మన పిండి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో నార్మల్ వాటర్ని వేసేసుకొని మనం చపాతీ ముద్దలాగా కలుపుకుంటే, మీకు ఇంత క్వాంటిటీ కొంచెం కలుపుకోవడం కష్టం అనిపిస్తే ఇలా హాఫ్ హాఫ్గా ఒకేసారి ఇట్లా కలుపుకోవచ్చు. తర్వాత పూర్తిగా ఒక ముద్దలాగా వేసేసుకోవాలి. చూసారా, ఇక్కడ నేను ఇట్లా ముద్దలాగా వేసుకున్నా. తర్వాత దీన్ని చిన్న చిన్న ముద్దలు లెక్కలు వేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. ఇట్లా కనుక వేసుకుంటే మనకు చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. మీరు కప్పు మైదా పిండితో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక టేస్ట్ నచ్చితే కనుక ఇంకొకరిని ఎక్కువగా చేసుకోవడానికి ట్రై చేయండి. నాకైతే ఇవి చాలా బాగా నచ్చుతాయండి, మా బాబుకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇక అందుకోసం అనేసి వాడి కోసం అయితే ఈ స్నాక్స్ అయితే వేస్తున్నా. పాపకేమో అటుకులు, వీడికేమో ఈ స్నాక్ అన్నమాట. ఇక ఇవి మనం ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చండి. ఇక నేను చూపించినట్టుగా చపాతీలాగా వేసేసుకొని నేనైతే ఇట్లా రౌండ్గా అప్పల్లాగా వేస్తున్నా. మీరు కావాలంటే విచిత్రమైన షేప్స్, ఏ షేప్ అయినా పర్లేదు, ఏ షేప్లో వేసుకున్నా సూపర్గానే ఉంటాయి. ఇట్లా వేసుకొని కథం వేడి వేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ రౌండ్గా వేసి చూపిస్తున్నా. కొన్ని నేను ఇలా మనం రౌండ్గా కాకుండా వేరే ఇంకా ఉంటాయి కదా, అట్లా కూడా వేసుకున్నా అండి. ఇప్పుడు గ్యాస్ పైన బాణీ పెట్టుకొని ఆయిల్ మంచిగా బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న వీటన్నింటిని కూడా అందులో వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ కావాలి. మళ్ళీ గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఎక్కువగా ఆయిల్ పీల్చవండి. ఒకవేళ సిమ్లో కనుక ఉంచితే ఖచ్చితంగా ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయి. కాబట్టి సిమ్లో ఉంచకుండా మీడియం టు హై ఫ్లేమ్లో ఇలా టర్న్ చేసుకుంటూ ఇవి అయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయినటువంటి ఈ స్నాక్ రెడీ అయిపోతుంది. మీరు ఇవి చల్లారిపోయిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు కూడా పాడవకుండా ఉంటాయి. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం షార్ట్స్ ఎక్కువగా పెడుతూ ఉంటాను, షార్ట్స్ ఎక్కువగా చూసేయండి. బ్లాగ్స్ కావాలంటే లాంగ్ వీడియోస్ చూసేయండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends.